ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి కృపా కటాక్షాల వల్ల, బాబాగారి ఆశీస్సుల వల్ల ఎప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఎప్పుడు నవ్వుతూ ఉండాలని, మీరు మీ కుటుంబాలు ఎప్పుడు సంతోషంగా ఉండేలా చెయ్యమని ఆ బాబా గారిని మరొక్కసారి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నానండి. ఈరోజు వీడియోలో బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. SAI MATA NA NOTA ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చివరి దాకా చూసి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వటం వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. మీ సహాయం నాకు చాలా అవసరం, అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, నువ్వు భరించలేని బాధలు కష్టాల్లో ఉన్నప్పుడు నీకొక చక్కని పరిష్కారం, చక్కని మంత్రం ఒకటి ఉపదేశిస్తానమ్మా. అవి చేసావంటే నీ కష్టాల్లో నుంచి త్వరగా నిన్ను నేను బయట పడవేస్తాను అంటూ బాబాగారు సత్య ప్రమాణం చేస్తున్నారండి. బాబాగా బాబాగారి మాటల్లోనే మరి ఆ ప్రమాణం ఏంటో, ఆ మాట ఏంటో, ఆ మంత్రం ఏంటో, ఆ పరిష్కారం ఏంటో చూద్దామా? రండి వీడియోలోకి వెళ్దాం. కలియుగంలో పిలిస్తే పలికే దైవం అంటే సాయిబాబా వారు. ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా వెంటనే ఆ కష్టం నుంచి బయటపడేసే శక్తి సాయిబాబా వారికి ఉంది. అందుకే జీవితంలో ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా, భరించలేని బాధ వచ్చినా, కష్టాల నుంచి, కన్నీళ్ల నుంచి బాబాగారు తప్పక కాపాడి తీరతారని భక్తుల విశ్వాసం. బాబా, నాకు ఈ కష్టం వచ్చింది తండ్రి అనగానే, బిడ్డా నేనున్నా, నీ వెంట నేనున్నా, భయపడుకు అంటూ తన అభయహస్తాన్ని అందించి తన భక్తులను అక్కున చేర్చుకొని వారి కష్టాలను పోగొట్టే శక్తి బాబావారికి ఉంది. అలాంటి బాబాగారికి ఇలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. అవేంటో చూద్దామా? ఏదైనా తీరని కష్టం వచ్చినప్పుడు, భరించలేని బాధ కలిగినప్పుడు, బయటపడలేని సమస్యల్లో చిక్కుకున్నప్పుడు, నయం కాని జబ్బులతో బాధపడుతున్నప్పుడు, పిల్లలకు మంచి చదువులు కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, పిల్లలకు మంచి సంబంధాలు కుదరాలన్నప్పుడు ఈ పరిష్కారం తప్పకుండా చేసుకోవచ్చండి. నూటికి నూరు పాళ్ళు మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది ఈ పరిష్కారంతో. అది నేను చెప్పటం లేదు, మన బాబా గారే సాక్షాత్తు చెప్పిన మాట, సందేశం.
అది కూడా స్వయంగా బాబాగారు చెప్పిన మాటలు నేను మీకు చెప్తున్నాను ఈరోజు. అవేంటో బాబాగారి మాటల్లోనే విందామండి. బిడ్డ, నువ్వు భరించలేని బాధలు కష్టాల్లో ఉన్నప్పుడు గురువారం నాడు దగ్గరలో ఉన్న సాయిబాబా మందిరం అంటే నేనున్న మందిరంలో దుని దగ్గరకు వెళ్ళి ఒక చక్కటి పరిహారం చేసుకో తల్లి. ఆ ధుని పరిహారం ప్రభావం వల్ల వెంటనే నేను మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటపడవేస్తాను. మీ కష్టానికి చక్కటి పరిష్కార మార్గం లభిస్తుందమ్మా అంటున్నారండి బాబాగారు. మరి ఆ మార్గం ఏంటో చూద్దామా బిడ్డ? ఆ ధుని పరిహారం ఎలా చెయ్యాలంటే తల్లి, గురువారం నాడు ఒక కొబ్బరికాయను తీసుకో. అది కూడా పైన పీచు సమేతంగా కాయ మొత్తం అలా ఎండిపోయిన కొబ్బరికాయ, అంటే కాయ మొత్తంగా కొబ్బరి బోండా ఉంటుంది కదా, అది మొత్తంగా పీచుతో నారతో సహా ఎండిపోయిన కొబ్బరికాయ, దాన్ని కురిడికాయ అని కూడా అంటారమ్మా. కాయ సమేతంగా పూర్తిగా ఎండిపోయిన కొబ్బరికాయను తీసుకొని దానికి కొద్దిగా ఆవు నెయ్యి రాసి ఒక పళ్ళెంలో ఉంచుకో తల్లి. అదే పళ్ళెంలో గుప్పెడు నవధాన్యాలను కూడా ఉంచమ్మా. అలాగే కాస్త గుగ్గిలం అంటే సాంబ్రాణి కూడా తీసుకొని ఆ పళ్ళెంలో పెట్టు తల్లి. కర్పూరం వీటన్నింటినీ ఆ పళ్ళెంలో ఉంచుకొని నా మందిరానికి అంటే బాబా గుడికి తీసుకెళ్ళు తల్లి. దుని దగ్గరకు వెళ్ళి ఆ పళ్ళాన్ని చేతిలో ఉంచుకుని ఒక మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవాలి బిడ్డ. అలా మంత్రాన్ని చెప్పుకుంటూ దుని చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలి తల్లి అంటున్నారండి బాబాగారు. మరి ఆ మంత్రం ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా బిడ్డ? ఆ మంత్రం ఏంటంటే జాగ్రత్తగా విని రాసి పెట్టుకొని నీకు కష్టం వచ్చినప్పుడల్లా ఈ పరిహారం చేసుకో బిడ్డ, కష్టాలన్నీ తీర్చేస్తాను అంటున్నారండి బాబాగారు. బిడ్డ, ఆ మంత్రం ఏంటంటే ఓం అకర్మనేక కర్మ సుకర్మనే నమః. మరొకసారి చెప్తానండి, ఓం అకర్మనేక కర్మ సుకర్మనే నమః. మరొక్కసారి అండి, ఓం అకర్మనేక కర్మ సుకర్మనే నమః. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పదకొండు సార్లు చదువుతూ దుని చుట్టూ ప్రదక్షిణలు చేసి నీ చేతిలో ఉన్న పళ్ళెంలో ఉన్న వస్తువులను దునిలో వేసేయి తల్లి. ఆవు నెయ్యి రాసిన కొబ్బరికాయ, సాంబ్రాణి, నవధాన్యాలు, కర్పూరం వీటన్నింటినీ దునిలో వెయ్యి తల్లి. అలా వేయటం వలన నీకెలాంటి కర్మ ఫలితాలున్నా వెంటనే తొలగించి నీ కష్టం తొలగించి నిన్ను ఆ కష్టం నుంచి బయటపడవేస్తాను తల్లి అంటున్నారండి బాబాగారు. అంతేకాదు బిడ్డ, అన్నీ దునిలో వేశాక ఇంకొక మంత్రం కూడా చెప్పుకోవాలి తల్లి. అప్పుడే నువ్వు చేసిన పరిష్కారానికి మంచి ఫలితాలు కలుగుతాయమ్మా అంటున్నారండి బాబాగారు. బిడ్డ, అదేంటంటే తల్లి, ఆ మంత్రం చెప్తున్నా జాగ్రత్తగా విను అంటున్నారండి. ఓం కర్మ ధ్వంసినే నమః, ఓం కర్మ ధ్వంసినే నమః, ఓం కర్మ ధ్వంసినే నమః అని మనసులో అనుకొని అక్కడే ఉన్న నన్ను అంటే ఆ గుడిలో ఉన్న బాబాను దర్శించుకొని అక్కడే కాసేపు కూర్చొని ధ్యానం చేసుకో తల్లి. నీ మనసులోని బాధలన్నీ చెప్పుకొని నా బాధలు నా కర్మలు తొలగించు తండ్రి అంటూ మనస్ఫూర్తిగా కోరుకో తల్లి. నీ బాధలన్నీ తీర్చి నీ జీవితంలో సంతోషాలు కలిగేలా చేస్తాను, నీ మనసులోని కోరికలన్నీ తీరుస్తాను తల్లి అంటున్నారండి బాబాగారు. నిజంగా ఇది ఎంతటి గొప్ప సత్య ప్రమాణం కదా. సాక్షాత్తు బాబాగారే తనే స్వయంగా మనకి మంత్రాలను ఉపదేశించి పరిష్కారాల్ని అందిస్తున్నారంటే ఇంతకంటే గొప్ప అదృష్టం ఇంకెక్కడైనా ఉంటుందా? మనకన్నా అదృష్టం చేసిన వారు ఇంకెవరైనా ఉంటారా? ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి కష్టాలు ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే బాబాగారు చెప్పినటువంటి ఆ మంత్రాన్ని చదువుకుంటూ పదకొండు సార్లు చదువుకుంటూ దున్ను చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి ఆ చక్కటి పరిష్కారాన్ని చేసుకుని మీ జీవితంలో ఉన్న బాధల్ని సమస్యల్ని దూరం చేసుకుంటారని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.